కొద్దిగా వెనకాల తీసుకో.
ఈ జీఎస్టీ తగ్గించిన దానివల్ల మొత్తం కూడా ఆదాయం పడిపోతుంది, రాష్ట్రాలకు ఆదాయం పడిపోతుంది, దేశానికి ఆదాయం పడిపోతుందని. ఈ మధ్యలో ఈ ఏదైతే ఈ యొక్క సంస్కరణ తీసుకొచ్చి దీన్ని తగ్గించిన తర్వాత విపరీతంగా కూడా రాష్ట్రానికి కేంద్రంకు ఎస్జిఎస్టీ సిజిఎస్టీ కూడా పెరిగిందని ఇప్పుడే మనకు అసిస్టెంట్ కమిషనర్ గారు కూడా లెక్కల పరంగా కూడా మనకు చెప్పడం జరిగింది. అంటే వాళ్లకు అందుబాటులో తక్కువ ధరకిస్తే ఇంకా ఎక్కువ కొంటే ఆ టర్నోవర్ పైన ప్రభుత్వాలకు వచ్చేటువంటి ఆదాయాలు పెరుగుతాయి, సామాన్యులకు కావాల్సినటువంటివన్నీ కూడా అందుబాటులోకి వస్తాయి అనేటువంటి ఒక మంచి ఆలోచనతో ఈ ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది.
ఎవరైనా వ్యాపారస్తులున్నా పాత రేట్లకు అటువంటి అమ్ముతా ఉంటే కన్సల్ట్ జీఎస్టీ డిపార్ట్మెంట్ నుంచి కూడా హరిప్రసాద్ గారు ఇక్కడ ఉన్నారు, లేబర్ డిపార్ట్మెంట్ నుంచి మధుబాబు గారు ఉన్నారు. ఇవన్నీ కూడా టీం వర్క్గా చేయడం జరుగుతుంది.
ఒక నెలకు ముందు ఎప్పుడైతే ఇంప్లిమెంటేషన్ చేశారో ఆ రోజు నుంచే తగ్గించడం జరిగింది. ఆ యొక్క క్యాలిక్యులేషన్స్ చేసేదానికి half day super bazaar close చేసి ఆ జీఎస్టీ రేట్లన్నీ తగ్గించి బోర్డు కూడా పెట్టాము అనమాట.
కొద్దిగా వెనకాల తీసుకో. సైడ్ రండి.
వచ్చిన గౌరవనీయులు పలమనేరు శాసనసభ్యులు శ్రీయుతులు అమర్నాథ్ గారికి సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. అలాగే మరియు శ్రీ హరిప్రసాద్ గారు, జీఎస్టీ అసిస్టెంట్ కమిషనర్ వార్డు, అలాగే ఏఎల్ఓ మధుబాబు గారిని వేదిక మీద, ఆర్ బలరాం శెట్టి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. టౌన్ జనరల్ సెక్రటరీ శ్రీ గిరిబాబు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. డిస్ట్రిక్ట్ మైనార్టీ
అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈరోజు మన కూటమి ప్రభుత్వం, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ సహకారంతో గత నెల నుంచి జీఎస్టీ అవేర్నెస్ క్యాంప్ అనేది మన రాష్ట్ర వ్యాప్తంగా మనమంతా కూడా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అలాగే మన గౌరవ శాసనసభ్యులు అమర్నాథ్ రెడ్డి గారి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నాము. ఈరోజు ముఖ్యంగా ఈ ఎకనామిక్స్ బిజినెస్ పైన, అలాగే స్వదేశీ వస్తువుల ప్రదర్శన పైన ఒక ర్యాలీ ఏదైతే మనకు మోటార్ సైకిల్ ర్యాలీ, ఈ కార్యక్రమం అనేది ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వచ్చేసినటువంటి గౌరవ శాసనసభ్యులు అమర్నాథ్ రెడ్డి గారికి, అలాగే వేదికను అలంకరించినటువంటి పెద్దలందరికీ కూడా నా నమస్కారం. ముఖ్యంగా పత్రికా ప్రతినిధులకు, మా డ్వాక్రా సిబ్బందికి, సచివాలయ సిబ్బందికి అందరికీ కూడా నా నమస్కారం. మనకు దేశవ్యాప్తంగా మనకు ఎన్నో రకాలుగా ఆర్థిక వ్యవస్థలు ఎంతో అభివృద్ధి చెందింది. ఈరోజు మన గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో, అలాగే మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకుల ఆధ్వర్యంలో మన రాష్ట్రం ఈ 1.5 ఇయర్లో ప్రభుత్వం వచ్చిన తర్వాత అనేక సంక్షేమ కార్యక్రమాలతో పాటు అలాగే అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేయడం జరుగుతుంది. మనకు ముఖ్యంగా చాలా పేద ప్రజలకు ఉపయోగపడే విధంగా జీఎస్టీ ఉన్నది. అది ఆ జీఎస్టీని 3 స్లాబ్లుగా తగ్గించి కొన్ని ఆహార వస్తువులపైన జీరో ట్యాక్స్ చేయడం జరిగింది. జీరో ట్యాక్స్కు వర్తింపజేయడం జరిగింది. అలాగే కొన్ని వస్తువులపైన 5%కు తగ్గించడం జరిగింది. ఏదైతే 28% ఉన్నటువంటి జీఎస్టీ ఉందో అది 18%కి తగ్గించడం జరిగింది. ఇవన్నీ కూడా 3 రకాల కేటగిరీలో ప్రభుత్వం తీసుకొచ్చి ప్రజలకు ఆదాయం అంటే మనకు పొదుపు అనేది ఏర్పడేదానికి అవకాశం కలిగించింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మన సచివాలయ సిబ్బంది కానీ, మన డ్వాక్రా మహిళలు కానీ, వ్యాపారస్తులు కానీ ప్రతి ఒక్కరూ ప్రజలకు ఈ అవేర్నెస్ క్యాంపు తెలియజేసి వస్తువులపైనటువంటి ఈ పొదుపును వారిది ప్రజలకు తీసుకొస్తే వాళ్ళకు ఉపయోగపడే విధంగా ఉంటుంది. ఎవరైనా వ్యాపారస్తులుగా పాత రేట్లకు అటువంటి అమ్ముతా ఉంటే కన్సల్ట్ జీఎస్టీ డిపార్ట్మెంట్ నుంచి కూడా హరిప్రసాద్ గారు ఇక్కడ ఉన్నారు, లేబర్ డిపార్ట్మెంట్ నుంచి మధుబాబు గారు ఉన్నారు. ఇవన్నీ కూడా టీం వర్క్గా చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ దీన్ని అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని మనందరూ కూడా పలమనేరు ప్రజలందరూ కూడా ఆర్థికంగా కూడా వ్యాపార అభివృద్ధి చేసుకోవాలని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
సభను అలంకరించిన గౌరవనీయులు శాసనసభ్యులు శ్రీ అమర్నాథ్ రెడ్డి గారికి మరియు అన్ని డిపార్ట్మెంట్లు మన మున్సిపల్ కమిషనర్ గారికి అలాగే పెద్దలందరికీ నమస్కారము. ఈరోజు మనము సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్లో భాగంగా ఈ కార్యక్రమం మూడో వారంలో భాగంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. ముందుగా జీఎస్టీ అంటే అందరికీ తెలుసు, goods and service tax, good and simple tax అనే మహోన్నత ఉద్దేశంతో 2017 జూలై 1న మన ప్రియతమ ప్రధానమంత్రి వర్యులు శ్రీ నరేంద్ర మోడీ గారు ఈ జీఎస్టీ చట్టాన్ని అమల్లోకి తేవడం జరిగింది. మన చట్టం అమలు జరిగే నాటికి ముఖ్యంగా 5%, 12% మరియు 18 మరియు 28% ఇలా 4 రకాల స్లాబ్ రేట్లతో జీఎస్టీ చట్టం అమల్లోకి వచ్చిన తర్వాత కాలక్రమేణా అనేక ఈ గుడ్ అండ్ సింపుల్ ట్యాక్స్ లక్ష్యం నెరవేరే ఉద్దేశంతో అనేక సంస్కరణలు తీసుకురావడం జరిగింది సార్. ఇందులో భాగంగా అనేక సార్లు రేట్లు కూడా తగ్గించడం జరిగింది. ఇది మొదటిసారి కాదు రేట్లు తగ్గడము. ఒక్కొక్క కమాడిటీ మీద 18% అనేది 5% తగ్గింది. ఇలా ప్రతిసారి ఒక ఫర్ ఎగ్జాంపుల్ 2017లో ఒకసారి 18% ఉండే రెస్టారెంట్ సర్వీస్ 5% రావడం జరిగింది. కానీ ఇంత భారీ ఎత్తున 4 స్లాబ్ రేట్లనే ఒకసారిగా కేవలం 2 స్లాబ్ రేట్లకు అనగా 5 మరియు 18% పరిమితం చేస్తూ.
అనేది సామాన్యులకు మధ్యతరగతి సంబంధించి ఎవరికి అవగాహన కూడా లేదు. ఎందుకంటే ప్రభుత్వాలు కావచ్చు, పాలక వర్గాలు కావచ్చు, ఎప్పటి నుంచినా కూడా మనము తీసుకున్నటువంటి ప్రొడ్యూస్ చేసేటువంటి వాటన్నిటిపైన పన్నుల రూపాయన గతంలో కూడా వేస్తూ ఉన్నారు. కొంతవరకు మొట్టమొదటిగా కమర్షియల్ ట్యాక్సెస్ ఉండేటివి, తర్వాత వ్యాట్ వచ్చింది, ఇప్పుడు జీఎస్టీ వచ్చింది. ఈ జీఎస్టీకి సంబంధించి ఈరోజు ప్రతి ఒక్కరికి కూడా అవగాహన ఉండాలని ఈరోజు ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాలు ఏదైతే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి అటు మోడీ గారు కావచ్చు, ఈరోజు ఈ రాష్ట్రంలో మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, వీరిద్దరూ ఇటు ఆంధ్ర రాష్ట్రంలో అటు కేంద్ర ప్రభుత్వంలో భారతదేశం మొత్తం కూడా సామాన్యమైనటువంటి ప్రజలందరికీ కూడా వాళ్ళ నిత్యావసర వస్తువులు కావచ్చు, వాళ్ళ కొనుగోలు చేసేటువంటి ఏ ప్రోడక్ట్ అయినా అందుబాటు ధరల్లో తక్కువ ట్యాక్సెస్తో అందివ్వాలా అనేటువంటి ఒక మంచి ఆలోచనతో ఈరోజు ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. దీనిపైన సామాన్య ప్రజలకు అవగాహన ఉండాలనే ఈ కార్యక్రమాలన్నీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యంగా కూడా ఈ కార్యక్రమాలు కొనసాగిస్తున్నాం. దేశవ్యాప్తంగా కూడా ఈ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడే చెప్పారు, గతంలో 28%, 18%, 12%, 5%, 4 స్లాబులుగా జీఎస్టీలు ఉండేటివి. ఇప్పుడు దాన్ని 18, 12, 5 చేశారు. కొన్ని స్లాబులు 5% తీసేసి 0 స్లాబులు చేశారు. అంటే ఈరోజు నిత్యావసర వస్తువులు కానీ, కిరాణాకు సంబంధించినవి కానీ వాటన్నిటిపైన గతంలో కొంటే చాలా తగ్గించారు. ఈరోజు ముఖ్యంగా సామాన్యమైనటువంటి ప్రజలకు అవసరమైన అటు ఆరోగ్యపరంగా కానీ, అదేవిధంగా జీవిత బీమాకు సంబంధించి కానీ వాటిపైన కూడా దాదాపు 13% ఈరోజు మనకు వెసులు వచ్చేటువంటి కార్యక్రమం కూడా ఈరోజు మనకు కలిగింది. అదే కాకుండా మనం మందులు కొనాలంటే గతంలో జీఎస్టీలు ఎక్కువ ఉండేటివి. అప్పుడే మన అసిస్టెంట్ కమిషనర్ గారు చెప్పినట్లు హోటల్లో ఎప్పుడైనా బిల్లు చేస్తే ఆ బిల్లుల పైన జీఎస్టీలు విపరీతంగా కట్టేవాళ్ళు. హోటల్ బిల్లు ఒకటి ఉండేది, జీఎస్టీ రేటు కలిపి కట్టేవాళ్ళు. అది కూడా ఎస్జిఎస్టీ, సిజిఎస్టీ అంటే స్టేట్ ట్యాక్స్ ఒకటి, సెంట్రల్ ట్యాక్స్ ఒకటి, రెండు కూడా కలిపి కట్టేవాళ్ళు. ఈరోజు దాన్ని పూర్తిగా కూడా తగ్గించడం, ఈరోజు సామాన్యమైనటువంటి ఒక కుటుంబం ఈరోజు 2 వీలర్ కానీ 4 వీలర్ కానీ 1800 సీసీకి లోపల ఉండేటువంటి వెహికల్స్ అన్నిటిపైన కూడా ఈ యొక్క జీఎస్టీ తగ్గించి వారందరికీ కూడా ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవడానికి, ఆ అవకాశాన్ని వాడుకోవడానికి ఈరోజు ఈ ప్రభుత్వాలు ఈ నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. చాలా మంది కూడా గతంలో మాట్లాడారు, ఈ జీఎస్టీ తగ్గించిన దానివల్ల మొత్తం కూడా ఆదాయం పడిపోతుంది, రాష్ట్రాలకు ఆదాయం పడిపోతుంది, దేశానికి ఆదాయం పడిపోతుందని. ఈ మధ్యలో ఈ ఏదైతే ఈ యొక్క సంస్కరణ తీసుకొచ్చి దీన్ని తగ్గించిన తర్వాత విపరీతంగా కూడా రాష్ట్రానికి కేంద్రంకు ఎస్జిఎస్టీ, సిజిఎస్టీ కూడా పెరిగిందని ఇప్పుడే మనకు అసిస్టెంట్ కమిషనర్ గారు కూడా లెక్కల పరంగా కూడా మనకు చెప్పడం జరిగింది. అంటే వాళ్లకు అందుబాటులో తక్కువ ధరకిస్తే ఇంకా ఎక్కువ కొంటే ఆ టర్నోవర్ పైన ప్రభుత్వాలకు వచ్చేటువంటి ఆదాయాలు పెరుగుతాయి, సామాన్యులకు కావాల్సినటువంటివన్నీ కూడా అందుబాటులోకి వస్తాయనేటువంటి ఒక మంచి ఆలోచనతో ఈ ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. దీనిపైన ఏ ప్రోడక్ట్ పైన ఎంత జీఎస్టీ ఉంది, ఈరోజు గతంలో వెహికల్స్ పైన 28% ఉండేది. ఒక పక్క జీఎస్టీ, అదేవిధంగా చెస్ రెండు కలిపితే దాదాపు 45% ఆ వెహికల్ రేట్లో 45% మనము ట్యాక్సులకే కట్టేవాళ్ళం. ఈరోజు దాన్ని చెస్ను పూర్తిగా తీసేసి జీఎస్టీనే పరిమితం చేసి దాన్ని కూడా తగ్గించిన దానివల్లనే ఈ యొక్క సామాన్యులు కొనేటువంటి బండ్లన్నీ కూడా ఈరోజు తగ్గడం వల్ల ఎక్కువ మంది దాన్ని కొనేటువంటి పరిస్థితి ఈరోజు వస్తుంది. ఇవన్నీ కూడా ప్రభుత్వం తీసుకున్నటువంటి మంచి నిర్ణయాలు దీన్ని ప్రజల్లోకి తీసుకెళ్లాలనేటువంటి ఆలోచనతో కూడా ఈ కార్యక్రమాలు చేస్తా ఉన్నాం. ఇది సరిపోదు, ఇంకా కూడా సామాన్యమైనటువంటి ప్రజలందరికీ కూడా ఈ అవగాహన కార్యక్రమాన్ని చేసి ప్రతి ఒక్కరికి ఈ రోజు మనం కొనేటువంటి ప్రోడక్ట్ పైన మనం ఎంత ట్యాక్స్ కడుతున్నాం, దేనిపైన ఎంత ట్యాక్స్ కడుతున్నాం అని తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కొన్ని చోట్ల గతంలో రేట్లు బాగా పెరిగాయి, ఇప్పుడు ఒకేసారి తగ్గించినా కొంత తగ్గించినా కూడా వాళ్ళకి సరిపోయే విధంగా కూడా కొన్ని చోట్ల నడుస్తూ ఉన్నాయి. వాటినన్నింటినీ కూడా కంట్రోల్ చేసి వాళ్లకు కొనేటువంటి ఎవరైతే ప్రజలు ఉన్నారో వాళ్ళకు అవగాహన ఉంటే ఖచ్చితంగా కూడా వాళ్ళు క్వశ్చన్ చేసి వాళ్ళ ప్రోడక్ట్ను సక్రమంగా కూడా కొనుక్కోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకోమని చెప్పి ఈ ప్రాంతంలో ఉండేటువంటి ప్రతి ఒక్కరికి కూడా కోరుకుంటూ, ముఖ్యంగా ఈ నిత్యావసర వస్తువులు కానీ కిరాణాకు సంబంధించినవి పూర్తి స్థాయిలో కూడా తగ్గించడం జరిగింది. సామాన్యమైనటువంటి వాళ్ళందరికీ కూడా అది అందుబాటులోకి రావడానికి తీసుకున్నటువంటి నిర్ణయం అటు మోడీ గారిని, ఇటు చంద్రబాబు నాయుడు గారిని మనం మనస్ఫూర్తిగా కూడా అభినందిస్తూ ఈ కార్యక్రమం విజయవంతంగా కూడా ప్రజల్లోకి తీసుకెళ్లాలని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు.
మున్సిపల్ కమిషనర్ గారికి, మన ప్రియతమ నేత మన ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డి గారికి, అదేవిధంగా లేబర్ ఆఫీసర్లకి, జిఎస్టీకి సంబంధించి వచ్చినటువంటి ఆఫీసర్లకి, అదేవిధంగా నా తోటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ, అదేవిధంగా జనసేన బీజేపీ నుంచి వచ్చినటువంటి కార్యకర్తలందరికీ నా నమస్కారాలు, ప్రజలకి నా నమస్కారాలు. ఎందుకంటే ఇప్పుడు మన రాష్ట్ర ప్రభుత్వము ప్లస్ సెంట్రల్ ప్రభుత్వం కలిపి మనకి జీఎస్టీ తగ్గించడం జరిగిందనమాట. దానికి అవగాహన కోసమే ఈ సభ నిర్వహించడం జరుగుతుంది. దానికి ముఖ్యంగా ఇప్పుడు కొన్ని స్టాల్స్ పెట్టారు. దీంట్లో ఎక్కువ మంది పర్చేస్ చేసేది మగవాళ్ళు కాదు, ఎక్కువ మంది ఆడవాళ్లే. దీనిపైన అవగాహన తెచ్చుకోవాలని నా ఉద్దేశం. ఎందుకంటే వాళ్ళే ఎక్కువ సార్లు బజార్కి వెళ్ళడము, షాపింగ్కి వెళ్ళడము, చేయడము జరుగుతుంది. కాబట్టి వాళ్ళకి అవగాహన వస్తే తప్పకుండా దీనిపైన ఒక ఈ జీఎస్టీ తగ్గించిన దానికి ఒక సార్థకం ఉంటుంది. అదేవిధంగా 2 వీలర్స్ పైన, 4 వీలర్స్ పైన కూడా మనకు ఇంతసేపు మన లేబర్ ఆఫీసర్ గారు చెప్పినట్లు చాలా వరకు తగ్గిందనమాట. దానివల్ల కూడా మనకి ఎక్కువ కొనుగోళ్లు పెరిగిందని కూడా చెప్పారు, చాలా మంచిది. అదేవిధంగా నేను కోరుకునేది ఏమంటే, ఇప్పుడు ఇదే విధంగా ఇప్పుడైతే ఇక్కడ స్మార్ట్ సూపర్ బజార్ అని ఇవన్నీ వాళ్ళంతా పెట్టారు, జీఎస్టీ తగ్గించిందని. అదేవిధంగా నా రిక్వెస్ట్ ఏమంటే, మన పలమనేరు కోఆపరేటివ్ సూపర్ బజార్లో కదా జీఎస్టీ మనము ఒక నెలకు ముందు ఎప్పుడైతే ఇంప్లిమెంటేషన్ చేశారో ఆ రోజు నుంచే తగ్గించడం జరిగింది. ఆ యొక్క క్యాలిక్యులేషన్స్ చేసేదానికి half day super Bazaar close చేసి ఆ జీఎస్టీ రేట్లన్నీ తగ్గించి బోర్డు కూడా పెట్టాము అనమాట సూపర్ బజార్ ముందర. కాబట్టి మీరు కూడా వినియోగదారులందరూ తప్పకుండా ఆ సూపర్ బజార్కి వచ్చి ఆ యొక్క వస్తువులు మీకు కంపారిజన్ చేసుకుని బయటకి సూపర్ బజార్కి ఏ విధంగా తక్కువ ఉంది, ఎంత తగ్గించాము అనే దానిపైన మీకు అవగాహన వస్తుందని తెలుపుతూ ఈ సదవకాశం ఇచ్చినటువంటి అందరికీ మరోసారి ధన్యవాదాలు. జై హింద్, జై చంద్రబాబు నాయుడు గారు, జై.
ఏమ్మా, ఏం పెట్టినారు?
నా.
ఇదంతా స్మార్ట్ బజారా? Reliance smart. Okay okay. ఓ నువ్వు పెట్టుకోండి సొంతంగా. నీకు ఎంత తగ్గింది దీంట్లో? అవును, దీనికి కూడా ట్యాక్స్ కట్టాలి కదా. 5%. అవునా?
Plastic plastic avoid.
మీరు చేస్తున్నారు కదా? ఇదిమా రెడ్ లేబుల్ కదా, రెడ్ స్టారా? మీరే తయారు చేస్తారా? बहुत बढ़िया।
बहुत रेट कम हुआ।
क्या कितना परसेंटेज कम होगा?
सर, पोल्ट्री इक्विपमेंट्स में पहले 12 था, अभी 5 होगा, 7% कम हुआ। ये जो मेस का तो 18 का 18 ही है। अंडे का ट्रे का 18 था, अभी 5%
5% होगा प्लास्टिक से।
प्लास्टिक ट्रे
इसमें
इसमें भी 7% कम हुआ सर।
कितना परसेंट है?
7।
7। पहले 18 ना, 12 था, 12 5 हो गया।
पोल्ट्री पहले 12 था, 5।
ట్యాక్స్ అదే అదే మిమ్మల్ని ఎందుకు పెట్టించినారు ఇక్కడ?
మార్కెటింగ్ కోసం అంతే సార్, మార్కెటింగ్ కోసం.
జీరో ట్యాక్స్ కదా, నేను బాగా చేస్తా ఉన్నావా? ఎట్లుంది అమ్మకం? ఈడ తయారు చేస్తారా ఇట్లా? ఇవన్నీ ముందు చూసినవే కదా, వాళ్ళతో మాట్లాడినవే కదా.
మార్కెటింగ్ కోసం
మార్కెటింగ్ ఇవన్నీ మీరు చేస్తున్నారా?
మార్కెటింగ్ చేస్తాం.
మార్కెట్ ఎక్కడి నుంచి వస్తాయి?
అన్ని మధ్యప్రదేశ్ ఇండస్ట్రీ మ్యానుఫ్యాక్చరింగ్ అంతా హైదరాబాద్.
మధ్యప్రదేశ్ మ్యానుఫ్యాక్చరింగ్ హైదరాబాద్, ప్యాకింగ్ ఏ సోపులు ఇవే.
ప్యాకింగ్ క్రీమ్, ఫేస్
చేస్తున్నాం.
నీకెంత ఉంది ట్యాక్స్? తగ్గిందా? ఎంత తగ్గింది ట్యాక్స్? ఏమి ట్యాక్స్? నీకు ట్యాక్స్ లే, నీకు ట్యాక్స్. చేయించాలి, వర్షానికి దెబ్బతిని ఉంటుంది బాగా. ఈసారి మొత్తం పెట్టిద్దాం. రోడ్డు గడ్డూరు పెట్టించాలా? రెండు చేద్దాం. మొన్న కూడా.
అగ్రికల్చర్ ఎక్విప్మెంట్ చెప్పలేదు, మర్చిపోయినా. అగ్రికల్చర్ ఎక్విప్మెంట్ బాగా తగ్గించారు. దీనిపైన కూడా 12%
5 వచ్చి 32,000, 5%.
60,000 32,000.
మీ ముందర ఉన్నారా? మీ ముందర ఉన్నారా?